ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఇప్పుడు ఇంట్లో కంగారు పడుతూ ఉంటే నిన్నెవరు నమ్ముతారనుకుంటున్నావే పాపిష్టిదానా, అంతా నీ వల్లే. రాత్రి సుమిత్ర ఇంటి నుంచి వెళ్తుందనే విషయం నీకు ముందే తెలుసు, కానీ నీకు తెలీదని నాటకాలాడావు కదా, చెప్పవే నిజం చెప్పు అని వెనకాలనే, అవును గ్రాని నిజమే, రాత్రి మమ్మీ వెళ్ళడం నేను చూశాను. ఉసే ఎంతకు తెగించావే అంటే నీకు సుమిత్ర రాత్రే వెళ్ళిపోతుందని తెలుసు, అయినా సుమిత్రని ఆపడం మానేసి నన్ను లోపలికి తీసుకుని వెళ్ళి నాతోనే అబద్ధం చెప్తావా నిన్ను అని చెప్పేసి చంపల మీద కొడుతూ ఉంటే ఇక గ్రానీ ఆపుతావా, నేను ఇదంతా చేసింది మన కోసమే. ఏంటి అని అంటుంది. అవును, మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోతే ఖచ్చితంగా తాతకి డాడీ మీద కోపం వస్తుంది. అప్పుడు దీనంతటికీ కారణం దీప అని మనం దీపం మీద నెట్టేసి తాతని నన్ను సీఈఓగా ఉంచేలాగా ప్లాన్ చేయొచ్చు. ఈ ఇష్యూతో ఇక తాత జరిగే గొడవలన్నీ కూడా మర్చిపోతాడు అనుకున్నాను. అందుకే రాత్రి మమ్మీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా నీతో చెప్పకుండా కవర్ చేశాను. ఛీ, ఏడ్చినట్టుంది, చెత్తలా ఉంది నీ ఐడియా. గ్రాని, అవునే, సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఆ తర్వాత నిన్ను నన్నే మీ తాత మీ డాడీ కలిసి మెడపట్టి బయటికి గంటేది. గ్రాని, అవునే, సుమిత్ర నీకు పెద్ద ఆయుధం. ఈ ఇంట్లో నిన్ను సపోర్ట్ చేసేది సుమిత్ర మాత్రమే. మీ నాన్నకి నీ మీద నమ్మకం పోయింది. ఈ మధ్యకాలంలో మీ తాతకు కూడా నీ మీద పూర్తిగా నమ్మకం పోయింది. అలాంటప్పుడు నువ్వేం చేసినా ఇంట్లో వాళ్ళు నమ్మరు. ఇక కార్తీక్ దీప సంగతి నీకు తెలిసిందే. వాళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు నువ్వు దొరుకుతావా అని చూస్తున్నారు. వాళ్ళకి నీ గురించి నిజం తెలిసిపోయిందని నీ డౌటు. ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా నిన్ను ఈజీగా ఇంట్లోంచి బయటికి వాళ్ళు గెంటేస్తారు. అప్పుడు నీకు మిగిలేది చెప్పకూడే. గ్రాని, భయపెట్టు మాకు, జరిగేది ఇదే. సుమిత్ర త్వరగా ఇంటికి రావాలని, ఒకవేళ సుమిత్ర ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినా సుమిత్ర ప్రాణాలతో ఉండాలని దేవుడికి దండం పెట్టుకో. లేకపోతే నీకు చిప్పకూడు మాత్రమే గతవుతుంది, గుర్తుపెట్టుకో అని పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని చెప్పింది నిజమే. ఈ ఇంట్లో మమ్మీ ఒక్కరితే నన్ను సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ మమ్మీకి ఏదైనా అయితే బావకి దీపకి నిజం తెలిసినట్టయితే ఖచ్చితంగా బావ, దీప, డాడీ, తాత ఎవ్వరూ కూడా నన్ను వదిలిపెట్టరు. ఈ ఇంట్లోంచి నన్ను బయటికి గెంటేయడం గ్యారంటీ. అవును, మమ్మీ ఎక్కడున్నా తెలుసుకోవాలి, మమ్మీని వెంటనే పట్టుకోవాలి. అవును అని చెప్పేసి జ్యోత్స్న ఇక గబగబా కిందకి వస్తుంది. ఇంతలో హాల్లో శివనారాయణ ఉంటాడు. బాబోయ్, తాత ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు మమ్మీని వెతకడానికి నేను వెళ్తున్నానని తెలిస్తే ఖచ్చితంగా తాత నన్ను ఊరుకోడు, ఖచ్చితంగా తిడతాడు. ఇప్పుడేం చేయాలి అని చెప్పేసి జ్యోత్స్న ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక పక్కన శివనారాయణ, సుమిత్ర ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఈ ఇంటి మహాలక్ష్మికి ఏం జరగకూడదు భగవంతుడా. అవును, ఈ ఇంటి మీద ఎవరు కళ్ళు పడ్డాయో, ఎవరి దిష్టి తగిలిందో, ఈ ఇంటికి ప్రతిరోజు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. భగవంతుడా, ఈ సమస్య నుంచి నువ్వే గట్టెక్కించాలి, మా ఇంటి మహాలక్ష్మిని నువ్వే కాపాడాలి అని చెప్పేసి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన దీప ఏమో సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటుంది. ఇటు కార్తీక్ అలాగే దశరథ కూడా సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన దాసు కూడా సుమిత్రని వెతుకుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుంటుంది? సుమిత్ర వదిన ఇల్లు నుంచి వదిలి వెళ్ళడం ఏంటి? ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో చేసుంటుంది. దశరథ అన్నయ్యని సుమిత్ర వదిన వదిలి వెళ్ళడం అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో పెద్ద గొడవ జరుగుంటుంది అని చెప్పేసి ఇక ఒక పక్కన కాశీ అలాగే స్వప్న కూడా సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన శ్రీధర్ కూడా సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటాడు. ఇటు కాంచన అయితే శ్రీధర్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, వదిన గురించి ఏదైనా ఆచూకీ తెలిసిందా? లేదు కాంచన, నువ్వేం కంగారు పడమాకు, మేము అన్ని చోట్ల వెతుకుతున్నాం, ఖచ్చితంగా చెల్లమ్మ ఎక్కడున్నా మాకు కనిపిస్తుంది, నువ్వేం భయపడకు అని అనగానే పక్కనున్న అనసూయ, ఏంటి అక్క ఎప్పుడు ఏదో ఒక సమస్య మనల్ని వెంటాడుతూనే ఉండాలా? అసలు వదిన ఇంట్లోంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఏముందమ్మా, ఆ పారిజాతం గారు జోష్నే ఏదో ఒక గొడవ చేసుంటారు, దానికి నొచ్చుకొనే ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటుంది. లేకపోతే సుమిత్రమ్మ గారు అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటారు? అవును, ఖచ్చితంగా ఇది జ్యోత్స్న పని అయి ఉంటుంది. అయినా కన్న తల్లి మీద ప్రేమ కూడా లేదు ఈ జ్యోత్స్నకి, అది అన్న పంతాన్నే నెగ్గించుకోవాలని చూస్తుంది అని చెప్పేసి కాంచన అయితే అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే ఇక ఒక గుడి దగ్గర కూర్చొని ఇక అక్కడే ఉన్న ఏటిని చూస్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఉదయం నుంచి చూస్తున్నాం, గుడి తెలిసినప్పటి నుంచి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇల్లు లేదా, లేదంటే ఇంట్లో ఏదైనా పెద్ద సమస్య ఏదైనా వచ్చిందా? మిమ్మల్ని చూస్తుంటే బాగా బతికిన వాళ్ళ కనిపిస్తున్నారు, ఏమైందమ్మా అని అనగానే, లేదు పంతులు గారు అలాంటిదేమీ లేదు అని చెప్పేసి అనగానే ఇక పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే కొంతమంది ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా భర్తకి కోపం తెప్పించే పని ఏ భార్య అయినా చేసిందే అంటే ఆ జీవితానికి వ్యర్థమే ఉండదు. అవునే, అయినా నేను కాబట్టి అత్తగారినైనా చూస్తూ ఊరుకున్నాను, కానీ ఇంకెవరైనా అయితే నా కోడలు చేసిన పనికి ఏం చేసినా తక్కువే. అదేంటి అలా అంటున్నావు? అవును మరి, నా కొడుకు తెలియకుండా నా కోడలు పెద్ద పెద్ద తప్పులే చేసింది. కానీ నా కొడుకు బంగారం కాబట్టి వాటన్నిటినీ చూసి చూడనట్టు వదిలేశాడు. కానీ వాడి నమ్మకం మీదే దెబ్బ కొట్టింది. అలాంటప్పుడు అది బ్రతుకున్నా అనవసరమే. అందుకే అది చావు నిర్ణయం తీసుకుంది. చచ్చి మంచి పని చేసింది. నా కొడుక్కి నాకు ప్రశాంతత మిగిల్చింది. నమ్మకం పెట్టుకున్న భార్య మోసం చేస్తే ఏ భర్త ఏ కొడుకైనా ఏమవ్వాలి? నా కొడుకు ఏమైపోతాడా అని భయపడ్డాను. కానీ నా కోడలు చావడం, నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడు అని వెనకాలనే సుమిత్ర ఆ మాటలు వింటుంది. అవును, బ్రతికే హక్కు కానీ బ్రతికే ఇది కానీ నాకు లేదు, నేను బ్రతకూడదు అని సుమిత్ర అనుకుంటూ ఇక అక్కడే ఉన్న కోనేటి దగ్గరికి వెళ్తుంది. ఇంతలోకి దీప, అమ్మ ఎక్కడ వెతికినా కనిపించట్లేదు, అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే గంట సౌండ్ వినిపిస్తుంది. ఇక దీప దేవుడికి దండం పెట్టుకుంటాను అని చెప్పేసి గుళ్ళోపలికి వస్తుంది. ఇక గుళ్ళో దేవుడి దగ్గరికి వెళ్ళి, మా అమ్మ ఎక్కడున్నా నాకు కనిపించాలి, మా అమ్మకేం కాకూడదు దేవుడా అని అనుకుంటూ ఉంటే పంతులు గారు, ఏంటమ్మా కంగారుగా కనిపిస్తున్నావు? పంతులు గారు, మా అమ్మ కనిపించట్లేదు, అదే నా కంగారు, మా అమ్మ త్వరగా కనిపించాలి. ఏంటమ్మా నువ్వు అంటుంది? ఇందాకటి వరకు ఒక ఆవిడ ఇక్కడే కూర్చొని ఉంది. ఉదయం గుడి తెరిచినప్పటి నుంచి ఆమె ఇక్కడే ఉంది. ఆమె మీ అమ్మాయినా అని వెనకాలనే ఒక్కసారిగా దీప, ఎక్కడ పంతులు గారు? ఇక్కడే కూర్చొని ఉండాలే, ఎక్కడికి వెళ్ళుంటుంది అని వెనకాలనే ఇక పంతులు గారు, ఇక్కడ కూర్చున్న ఆవిడని ఎవరైనా చూసారా? ఆ పంతులు గారు ఇప్పుడే ఆమె కోనేటి వైపు వెళ్ళింది అని వెనకాలనే ఒక్కసారిగా దీప, అమ్మ కోనేటి వైపు వెళ్ళిందా అని చెప్పేసి ఇక దీప పరుగు పరుగున కోనేటి వైపుకు వెళ్తుంది. ఇక ఇంతలోకి కోనేటి దగ్గర ఉన్న సుమిత్ర, ఇక నేను చేసిన తప్పుకి నేను చేసే పరిష్కారం ఒక్కటే, నా చావు మాత్రమే అని చెప్పేసి ఇక సుమిత్ర కోనేటిలోకి దిగుతుంది. ఇక దీప, అమ్మ ఆగు, అమ్మ ఆగండి అని అరుస్తూ ఉంటుంది. అయినా దీప మాటల్ని వినిపించుకోకుండా సుమిత్ర కోనేటిలోకి దిగి మునిగిపోతుంది. ఇక ఒక్కసారిగా దీప, ఎవరైనా ఉన్నారా? మా అమ్మని కాపాడండి, మా అమ్మ కోనేటిలో మునిగిపోతుంది, కాపాడండి అని అంటూ ఉంటుంది. కానీ ఎవరు కూడా దీప మాటలు వినరు. ఇక ఒక్కసారిగా దీపే కోనేటిలోకి దూకుతుంది. అక్కడే ఉన్న మగవాళ్ళు కూడా ఇక కోనేటిలోకి దూకుతారు. నీటిలో మునిగిపోయిన సుమిత్రనైతే ఇక పైకి లాగుతారు. ఇక ఒక్కసారిగా సుమిత్రని పైకి లాగి ఒడ్డున మీద వేస్తారు. ఇంతలోకి అప్పుడే దశరథ, సుమిత్ర, దశరథ, కార్తిక్, దాసు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక కార్తిక్, దీప అత్తేంటి ఈ పరిస్థితిలో ఉంది? బావా, అమ్మ కోనేటిలో మునిగింది, అమ్మని నేనే పైకి లాగాను, కానీ అమ్మ మాత్రం మాట్లాడట్లేదు, అందుకే మీకు ఫోన్ చేశాను అని వెనకాలనే ఇక దశరథ సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి ఇక సుమిత్ర ముఖం మీద నీళ్ళని చుమ్ముతూ ఉంటారు. ఒక్కసారిగా సుమిత్రకి స్పృహ వస్తుంది. ఇక నోట్లో ఉన్న నీళ్ళనన్నింటినీ కూడా పొట్ట మీద నొక్కి ఇక నీళ్ళనన్నింటినీ కక్కిస్తారు. ఇక సుమిత్ర ఒక్కసారిగా దశరథని చూస్తుంది. దీపా, ఎందుకు నన్ను కాపాడావు? నేను చావాలి, ఈ సమస్యకి నా చావు మాత్రమే పరిష్కారం. సుమిత్ర ఆపుతావా? ఏంటా మాటలు? లేదండి, మీరు నన్ను ఇంతలా అసహించుకోవడానికి కారణం ఈ మనిషి కాదు, మీరు నన్ను దూరం పెట్టడానికి కారణం ఈ మనిషి కాదు, నేను తప్పు చేయడానికి కారణం ఈ మనిషి కాదు, ఈ మహాతల్లి వల్లే ఇప్పుడు ఇన్ని జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఈ మహాతల్లే నా ప్రాణాన్ని కాపాడింది. ఒకసారి నా ప్రాణాన్ని కాపాడిన పాపానికి ఈ మహాతల్లి నా కూతుర్ని మిమ్మల్ని చంపాలని చూసింది. నా కూతురి సంతోషాన్ని లాక్కుంది. ఇప్పుడు మళ్ళీ నా ప్రాణాలు కాపాడి మళ్ళీ ఏం చేస్తుందనని నాకు భయంగా ఉంది. అందుకే నేను చావాలి. దీప కాపాడిన ఈ ప్రాణాలు బ్రతకడానికి వీల్లేదు. నేను చావాలి, చావాలి, చావాలి. అవును, ఈ పాపిష్టి దాని చేతిలోని బ్రతకడం కంటే చావటమే మంచిది అని వెనకాలనే ఆపుతావా సుమిత్ర వదినా? అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? దీప అంత పెద్ద తప్పు ఏం చేసింది అని దాసు అంటాడు. ఒక్కసారిగా కార్తిక్ అలాగే దీప ఇక దశరథ షాక్ అయిపోతారు. ఇక కార్తిక్, ఆగండి మావయ్య మీరు అని వెనకాలనే, లేదు కార్తిక్, సుమిత్ర వదిన దీపని అన్నేసి మాటలు అంటూ ఉంటే ఇంకా నేను చూస్తూ ఊరుకోలేను. అవును, దీప ఎవరో, దీప ఏం ఏం వీళ్ళకేమవుతుందో ఈరోజు వీళ్ళకి తెలియాలి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఇక సుమిత్ర, దసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? దీప నా మేనకొడుకు భార్య, నాకు కూతురు వరుస అవుతుంది, దీప చాలా గొప్పది అని నువ్వు చెప్పాలనుకుంటున్నావా? అంతేలే, ఈ మహాతల్లి అందరినీ మార్చేసింది, నిన్ను మార్చడం ఒక లెక్క ఏమీ కాదు. చెప్పు దీప, ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఇప్పుడు నా ప్రాణాలు కాపాడినందుకు నీకు మళ్ళీ మేము ఏం రుణం ఇచ్చి తీర్చుకోవాలి చెప్పు. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, నా అనుకున్న అందరినీ నీ వైపు లాగేసుకున్నావు. ఇప్పుడు అందరూ నన్ను ఒక శత్రువులా చూస్తున్నారు. చెప్పు దీపా, నన్నేం చేయమంటావు? చచ్చిపోమంటావా? నీ చేతుల్లోనే నా ప్రాణాలు వదలమంటావా? నీ కాళ్ళు పట్టుకోమంటావా అని వెనకాలనే దీప అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. నువ్వేడకు దీపా, నీ కన్నీళ్ళు కూడా ఈ భూమి మీద పడకూడదు. అలా పడితే ఈ భూమి కూడా అంతమైపోతుంది, బగబగ మండిపోతుంది. అవును, ఏ మహాతల్లి నిన్ను కన్నదో, ఏ కష్టం వచ్చి నిన్ను వదిలించుకోవాలనుకుందో నాకు తెలిసి నువ్వు భూమి మీద పుట్టగానే ఆ మహాతల్లికి ఏదో పెద్ద ప్రమాదమే జరుగుంటుంది. అందుకే పుట్టగానే పొత్తుల్లో ఉండాల్సిన నిన్ను బస్టాండ్లో వదిలి వెళ్ళిందంటే ఖచ్చితంగా ఆ మహాతల్లి నిన్ను వదిలించుకొని ఉంటుంది అని వెనకాలనే సుమిత్ర వదిన అని దాసు గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర అలా ఉండిపోతుంది. ఇక దాసు, ఆపండి వదిన, దీపని కొక్క మాట అన్నా ఊరుకోను. దీప ఎవరనుకుంటున్నారు? దీప కన్న తల్లి ఎవరో కాదు మీరే. దీపని నవమోసాలు కన్నది మీరే. దీప భూమి మీద పట్టానికి కారణం మీరే సుమిత్ర వదిన అని అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర దశరథ షాక్ అయిపోతారు. ఇక దీప కార్తీక్ కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇక సుమిత్ర, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును వదిన, నేను చెప్తుంది అక్షరాల నిజం. మీరు దీపని ఏ కన్న తల్లి కనిందో నిన్ను రోడ్డు మీద విసిరేసింది అన్నావే, ఆ కన్న తల్లి ఎవరో కాదు మీరే. అవును వదినా, దీప మీ కన్న కూతురు, మీ రక్తం పంచుకున్న కూతురు, మీరు నవమాసాలు కానీ కన్న కూతురు అని వెనకాలనే ఇక దశరథ, జాసు నువ్వేం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న కదా నా కూతురు అలా అని మా అమ్మ మిమ్మల్ని నమ్మించింది దశరథనయ్య. నిజానికి మీ కన్న కూతురు జ్యోత్స్న కాదు, దీపే మీ కన్న కూతురు. జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, దశ నువ్వు అబద్ధం చెప్తున్నావు. కళ్యాణి పుట్టిన కూతురు అప్పుడే చనిపోయింది, జ్యోత్స్న నా కూతురు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు వదినా, నేను చెప్తుంది నిజం. నా కూతురు ఆ రోజు చనిపోలేదు, చనిపోయిందని మా అమ్మ మీ అందరినీ నమ్మించింది. అవును, ఎందుకంటే మా అమ్మ చేయాల్సిన కుట్ర చేయడం కోసం మీ అందరినీ పావుల్లాగా వాడింది. అవును, మా అమ్మకి మీ కుటుంబం మీద పగ, తనకు అన్యాయం చేస్తున్నారని. అందుకే తన మనవరాల్ని మీ ఇంటికి ఏకైక వారసురాల్ని చేయాలనుకుంది. దానికోసమే మీ ఇంట్లో మీకే తెలియకుండా బిడ్డని మార్చి మీ కూతుర్ని చంపాలని చూసింది. కానీ ఆ భగవంతుడు దీపకి గట్టి ఆయుష్ని ఇచ్చాడు. అందుకే చంపాలనుకున్న కబేలా చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ దీపని తీసుకెళ్లి పెంచుకున్నాడు.
కుబేర్ని ఎలా అయినా వెతికి పట్టుకోవాలి అనుకున్నాను. జ్యోత్స్నలోని మూర్ఖత్వాన్ని చూశాను. వారసురాల్ని ఎలా అయినా తిరిగి ఇంటికి చేర్చాలి అనుకున్నాను. నా ప్రయత్నం మొదలుపెట్టాను. అప్పుడే కుబేర్ ఫోటోని చూశాను. అప్పుడే తెలుసుకున్నాను దీప కుబేర్ కన్న కూతురు కాదని, ఆ రోజు బస్టాండ్లో దొరికిన అమ్మాయి దీపే అన్న విషయం. ఈ నిజాన్ని మీకు చెప్పడానికే నేను ఇంటికి వచ్చాను. కానీ జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. ఎందుకంటే జ్యోత్స్నకి దీప వారసురాలన్న విషయం తెలిసింది. ఈ నిజం ఎక్కడ బయట పెడితే తనని ఇంటిలోంచి పంపించేస్తారని, తనకి ఆస్తి దక్కదని దీపని చంపాలని చూసింది. అంతెందుకు, దశరథన్నయ్య మీద గన్తో షూట్ చేసింది కూడా ఖచ్చితంగా జ్యోత్స్న అయి ఉంటుందని నా నమ్మకం. ఎందుకంటే జ్యోత్స్న ఆస్తి కోసం, కార్తిక్ని దక్కించుకోవడం కోసం ఎలాంటి పనులు చేయాలో అన్ని పనులు చేసింది. కన్న తండ్రినైనా నన్నే చంపాలని చూసింది. ఇంతకన్నా పెద్ద సాక్ష్యం ఏముంది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోతుంది. ఇక దశరథ కూడా కార్తిక్ దీప వైపు చూస్తాడు. ఇక కార్తిక్, అవును మావయ్య, ఈ నిజం దాసు మావయ్య నాతో చెప్పినప్పుడే నాకు కూడా తెలిసింది. కానీ నేను దీప మీ కూతురని చెప్తే మీరెవ్వరూ కూడా నమ్మరు. సాక్ష్యాలు అడుగుతారు. వాటికి సాక్ష్యాలు నా దగ్గర లేవు. కానీ దీప మీ కూతురన్న నిజం మాత్రం నాకు తెలుసు. అందుకే జ్యోత్స్నని మీ నుంచి కాపాడుకోవడం కోసం, జ్యోత్స్న మీ ప్రాణాలని తీస్తుందన్న భయంతోనే దీప నేను అక్కడ ఎన్ని అవమానాలు వస్తున్నా ఆ ఇంటికి పని వాళ్ళలాగా వచ్చాము. అవును, నా మేనకోడలు అంగరంగ వైభవంగా ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలతో ఉండాల్సిన నా మేనకోడలు చిన్నతనం నుంచి కష్టాల్లోనే బ్రతికింది, కష్టాల్లోనే ఉంది. ఇప్పటికీ కూడా ఆ ఇంటి పని మనిషిగా ఊడిగం చేస్తుంది. ఎందుకో తెలుసా మావయ్య? తన కన్న తల్లిని, తన తండ్రిని, తన తాతని, ఆ ఇంటిని కాపాడుకోవడం కోసం, జ్యోత్స్న నుండి మీ అందరినీ కాపాడటం కోసం అని వెనకాలే ఒక్కసారిగా సుమిత్ర దీపా, అమ్మ దీప అంటూ దీపని హక్ చేసుకుంటుంది. ఇక దీప అమ్మ అని ప్రేమగా పిలుస్తుంది. ఒక్కసారిగా దశరథ దీప అంటూ దశరథ సుమిత్ర దీపని హక్ చేసుకుంటారు. ఇక దీప వాళ్ళని పట్టుకొని బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా దశరథ, అమ్మ దీప, ఎన్ని రోజులు నువ్వు నా కూతురు అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయాను. నీలాంటి కూతురు నాకుంటే బాగుండేది అనుకున్నాను. కానీ నువ్వే నా కూతురు అని తెలిసాక నాకెంతో సంతోషంగా ఉంది అని వెనకాలనే, అవునన్నయ్య, ఆ భగవంతుడు మీరు అనుకున్న మాటని నెరవేర్చాడు. కాంచన, నువ్వు చిన్నతనంలోనే మాటిచ్చుకున్నారు నీ మేనల్లుడిని నీ కూతురికిచ్చి పెళ్లి చేయాలని. అదే జరిగింది. కార్తిక్ దీప మెడలో తాళి కట్టి మీ కోరికని నెరవేర్చాడు. చూసారా అన్నయ్య, విధి ఎంత విచిత్రమైందో. దీపని మీకు దేవుడు దూరం చేయాలని చూసినా దీపే మీ ఇంటికి తిరిగి వచ్చింది. తన బావనే పెళ్లి చేసుకుంది.
మీకు మళ్ళీ దగ్గరైంది అని వెనకాలనే ఇక సుమిత్ర, దసు మాకు చాలా మంచి చేశావు. ఇప్పటికైనా నా కన్న కూతురు ఎవరో తెలుసుకోగలిగాను. నా కన్న కూతుర్ని ఏ తల్లి ఎన్ని మాటలు అనరో అన్ని మాటలన్నీ అన్ని బాధ పెట్టాను. ఇక నా కూతురు మాతోనే కలిసి సంతోషంగా ఉంటుంది. అవును సుమిత్ర అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్, అత్త ఇప్పుడు మీరు నిజం తెలిసిందని బయట పెడితే జ్యోత్స్న ఉగ్ర రూపంలోకి వస్తుంది. అవును, జ్యోత్స్న ఏం చేయడానికైనా నిర్ణయించుకుంటుంది. ఆ రోజు దీప ఎక్కడ మీద తన గురించి నిజం చెప్పేస్తుందన్న భయంతో గంతో మావయ్యనే చంపించాలని చూసింది. అలాంటి జ్యోత్స్న ఈరోజు నిజం బయటపడితే ఖచ్చితంగా ఎవరో ఒక ప్రాణాలు తీస్తుంది. అందులో దీప ప్రాణాలే ముఖ్యంగా తీస్తుంది. తనకి దక్కని సంతోషం దీపకి దక్కకూడదని. కాబట్టి మనం ఈ నిజాన్ని ఇప్పుడే బయట పెట్టద్దు. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? ఇంకా నిజాన్ని బయట పెట్టకపోతే జ్యోత్స్న ఏం చేస్తుందో నేను ఊహించగలను. మావయ్య నా మాటని అర్థం చేసుకోండి. కార్తిక్ చెప్తుంది నిజమేనండి. మన కూతురు మనకి దగ్గరైంది. మన కూతురు ఎవరో తెలుసుకున్నాము. ఇక జ్యోత్స్న ఆట వీడే కట్టించాలి. అప్పటి వరకు మనం నిజాన్ని బయట పెట్టద్దు. అత్త నా మాటని అర్థం చేసుకున్నందుకు చాలా thanks అత్త అని చెప్పేసి కార్తిక్ ఇక అందరూ కూడా ఇంటికైతే బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన శివనారాయణ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర అలాగే దీప, కార్తిక్, దశరథ, దాసు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన శివనారాయణ, అమ్మ సుమిత్ర నువ్వు ఇంటికి వచ్చేసావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం, జ్యోత్స్న కూడా పరుగున కిందకి వస్తారు. రాగానే అందరిని చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి గ్రాని కొడుకు ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, మావయ్య గారు నేనెక్కడికి వెళ్తాను? నా కూతురు, నా భర్త, మీరు ఈ ఇంట్లో ఉండగా నేను ఇంటికి దూరంగా ఎక్కడికి వెళ్తాననుకుంటున్నారు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, మమ్మీ నువ్వెక్కడికి వెళ్ళావని చాలా భయపడ్డాను. నీకేం కాలేదు కదా? ఇదంతా ఈ దీప వల్లే వచ్చింది. అవును, ఈ దీప వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. దీప వల్ల డాడీ నిన్ను హేట్ చేశాడు. దీప వల్లే నిన్ను డాడీ దూరం పెట్టాడు. ఇదంతా తట్టుకోలేకే నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు. ఇదంతటికి కారణం ఈ దీపే. ఎన్ని చేసినా ఈ దీప ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ జ్యోత్స్న దీపం మీద చెయ్యెత్తబోతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. దాంతో పారిజాతం అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, చిన్న మరదలా ఇక నీకు మూడింది. అత్త ఈ రోజు నుంచి నీకు లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది వార్నింగ్ అని చెప్పేసి అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, మమ్మీ సుమిత్ర జ్యోత్స్నను కొట్టావేంటి? తప్పంత దీపదైతే నువ్వు జ్యోత్స్నను కొడుతున్నావేంటి? నీ కూతుర్ని కొట్టున్నావేంటి? అత్తయ్య గారు నేను మీ వయసుకి గౌరవిస్తున్నాను, లేకపోతే ఈ దెబ్బ ఏంటి సుమిత్ర ఇలా మాట్లాడుతుంది, మమ్మీ ఏంటి ఇలా రియాక్ట్ అవుతుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. చూడు జ్యోత్స్న, నేను ఇంట్లోంచి వెళ్ళడం నీకు తెలుసు, నువ్వు అత్తయ్య గారు వెళ్ళడం నన్ను చూశారు, కానీ మీరు నన్ను ఆపలేదు. అలాగే నిన్న మీ డాడీ నాతో గొడవ పడ్డానికి కారణం నువ్వు. ఇదంతా నీకు తెలిసి కూడా ఇప్పుడు దీపం మీద నడుతున్నా చూడు, దానికి ఈ చెంపదెబ్బ అని ఇంకొక చెంపదెబ్బ కొడుతుంది. ఇది ఎందుకో తెలుసా? ఇది తప్పు నీ వైపు ఉన్నా వేరే వైపు తప్పు చూపిస్తున్నావు చూడు, దానికి ఇంకొక దెబ్బ కొడుతుంది. ఈ దెబ్బ ఎందుకో తెలుసా? ఇంకొకసారి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టి తప్పు చేయకుండా ఉండడం కోసం అని వెనకాలనే ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, ఏదైతే ఏదైంది, నువ్వు తిరిగి వచ్చేసావు, అదే మాకు సంతోషం. నా ప్రాణాన్ని కాపాడి నేను మళ్ళీ ఈ ఇంటికి తిరిగి రావడానికి కారణం దీప మావయ్య గారు. దీప వల్లే నేను మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాను అని వెనకాలనే ఏంటమ్మ నువ్వంటుంది? ఆలోచన లేక ఆవేశంతో నేను చావాలి అనుకుని కోనేటిలోకి దూకాను. కానీ దీప తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా కోనేటిలోకి దూకి నా ప్రాణాన్ని కాపాడింది మామయ్య గారు అని వెనకాలనే ఇక అమ్మ దీప రా ఇక్కడికి అని వెనకాలే పెద్దయ్య గారు అని దీప అంటుంది. పెద్దయ్య గారేంటి, తాతయ్య అని పిలువు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక దీప తాతయ్య గారు అని వెనకాలనే అమ్మ దీప, ఒకసారి నా కోడలి ప్రాణాల్ని కాపాడావు, మరొకసారి మళ్ళీ ఈ ఇంటి మహాలక్ష్మి ప్రాణాల్ని కాపాడి మా అందరినీ కాపాడావమ్మా, నీ రుణం ఏం చేసినా తీర్చుకోలేనమ్మా అని వెనకాలనే తాతయ్య గారు, ఇది రుణం కాదు, ఇది నా బాధ్యత, అమ్మ మీద నాకున్న ప్రేమ బాధ్యత. దీప ఏంటి మా మమ్మీని అమ్మ అని పిలుస్తున్నావు? అలా పిలవడానికి ఊరుకోను. మా డాడీ నిన్ను కూతురికి యాక్సెప్ట్ చేస్తాడేమో, మా మమ్మీని మాత్రం నువ్వు మా అమ్మ అని పిలిస్తే నేను ఒప్పుకోను. ఒప్పుకోపోవడానికి నువ్వెవరివే? నేను చెప్తున్నాను దీపని, నన్ను అమ్మ అని పిలవమని నేనే చెప్పాను అని వెనకాలనే మమ్మీ నువ్వు దీపని అమ్మ అని పిలవమన్నావా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సుమిత్ర జోష్ను చెంప పగలు కొడుతుంది. చూడు, ఇలా లేనిపోయిన దానికి దీప మీద ఆవేశపడ్డావో ఇలాగే నీ చెంప పగులుతుంది. ఈ రోజు నుంచి దీపకి నేను అమ్మని, దీప నన్ను అమ్మ అనే పిలుస్తుంది. నీకేమైనా ప్రాబ్లమా? లేదు మమ్మీ అని వెనకాలనే దీప నాకు కాఫీ పెట్టి తీసుకురా, నేను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి సుమిత్ర ఇక గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం జ్యోత్స్నని లోపలికి తీసుకెళ్తుంది. ఏమైంది సుమిత్రకి? ఏదో అమ్మోరు పూన్నట్టు నీ చెంపలు అలా వాయించేసిందేంటి? నాకు అదే అర్థం కావట్లేదు గ్రాని. మమ్మీ కావాలని కొట్టినట్టే అనిపిస్తుంది. అయినా మమ్మీ ఎప్పుడు లేనిది దీపని అంత సపోర్ట్ చేస్తుందేంటి? మమ్మీని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. వీళ్ళందరూ ఒక్కటైపోయినట్టు అనిపిస్తుంది. మమ్మీకి తన సొంత కూతురు ఎవరో తెలిసిపోయినట్టుంది. ఏంటి అని అంటుంది? దీప సుమిత్రకి సొంత కూతురు ఎవరో నీకు తెలుసా? అంటే అది నేను సొంత కూతుర్ని కాదని తెలిసిపోయినట్టుంది. అంత లేదు, ఆ నిజం తెలిస్తే సుమిత్ర ఎందుకలా ఊరుకుంటుంది? డైరెక్ట్గా వచ్చి మీ తాతతో జ్యోత్స్న నా కూతురు కాదు దాసు కూతురని అందరి ముందు చెప్పేస్తుంది. దశరథ కూడా అదే పనిచేస్తాడు. కానీ వాళ్ళు చెప్పలేదంటే వాళ్ళకేమీ తెలియదన్నమాట. నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు. గ్రాని, ఇదంతా నా అనుమానమే అంటావా? చూస్తుందంటే బట్టి నాకేదో డౌట్ కొడుతుంది. చూడు, నువ్వింకా ఇలాగే ఉంటే పిచ్చిదానివైపోతావు. అందుకే నా మాట విని త్వరగా ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేసుకో. అప్పుడు ఆస్తిలో సగం భాగమైనా నీకు దొరుకుతుంది. లేకపోతే నువ్వు ఏదో ఒక రోజు అనామకురాల్లా రోడ్డు మీద పడాల్సిందే అని పారిజాతం అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ.